హలో ఎవ్రీవన్, నా పేరు ఇంధిర. మేము బేకరీ బిజినెస్ని రన్ చేస్తున్నాం. మా బ్రాండ్ వచ్చి డెలిజియా. సో మా బిజినెస్ కోసం మేము యూలర్ నుండి ఒక వెహికల్, ఎలక్ట్రిక్ వెహికల్ అన్నది పర్చేస్ చేసాం. రోజు మేము దాన్ని యూజ్ చేస్తున్నాం. సో ఎవ్రీడే మాకు around sixty to eighty kilometers వరకు అది యూజ్ అవుతుంది. నేను టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. చేసి I felt very happy. చాలా స్మూత్ ఉంటుంది. ఈవెన్ డ్రైవింగ్ చేసేప్పుడు మనకి we don't know that like మీరు డీజిల్ వెహికల్స్ చూస్తే it will be very hard. ఇంకోటి మీరు చూస్తే మన హైదరాబాద్ రోడ్స్ తెలుసు మీకు, రోడ్స్ ఎలా ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫ్లైఓవర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మాది బేకరీ బిజినెస్. సో మేము ఏం చేయాలి, కేక్స్ అన్నవి డెలివరీ చేస్తాము. సో ఆ కేక్స్ అన్నవి ఎక్కడా కూడా మీకు డ్యామేజ్ అవ్వకుండానే వెళ్తుంది. సో అంత స్మూత్ ఉంటుంది వెహికల్ అన్నది. డైలీ మేము six hundred to seven hundred kilos of material అన్నది లోడ్ చేస్తాము. యాక్చువల్లీ మేము ఇక్కడ యూజ్ చేస్తుంది thirteen kilowatt battery. Mostly it takes only అంటే త్రీ అవర్స్ ఛార్జ్ చేస్తే కంప్లీట్ ఛార్జింగ్ అవుతుంది. అండ్ ఇది around one twenty kilometers range వరకు వస్తుంది. అఫ్కోర్స్ మేము రెగ్యులర్గా యూజ్ చేసేది eighty kilometers, but even it is giving one twenty kilometers between. ఛార్జర్కి వస్తే మీరు three pin charging, three pin charging అంటే నార్మల్ మీరు ఎక్కడైనా అది పెట్టి దీనికోసం స్పెసిఫిక్గా మనం డిజైన్ చేసి ఛార్జింగ్ కోసం డిజైన్ చేయక్కర్లేదు. గ్రౌండ్ క్లియరెన్స్కి వస్తే కూడా ఇది గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఉంటుంది. దట్టు ఇది త్రీ వీలర్ వెహికల్ అయినా కానీ మనకి ఫోర్ వెహికల్స్ ఉంటాయి. వెనకాల బాడీ చూస్తే బాడీకి మనం ఫోర్ వెహికల్స్ ఉంటుంది. సో బ్యాలెన్సింగ్ కూడా it is very easy. ఏవైతే టైర్స్ ఉన్నాయో ఈ టైర్స్ బిగ్గర్ సైజులో ఉండడం వల్ల ఈవెన్ ఈ రఫ్ రోడ్స్లో కూడా మనకి ఎక్కడ కేక్ అన్నది డ్యామేజ్ అవ్వకుండా వెళ్తుంది. సో సౌత్ ఇండియాలో మేమే ఫస్ట్ కస్టమర్ ఈ యూలర్ ఈవీ వెహికల్ బై చేయడంలో. బై చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. ఏదైనా ఒకవేళ ఏదైనా చిన్నది ఉన్నా సర్వీస్ పర్సన్స్ వాళ్ళే మనకి ఎప్పటికప్పుడు కాల్ చేసి సర్వీస్ ఇవ్వడం. So everything is going smooth. మీరు డీజిల్ వెహికల్ చూస్తే డైలీ మనం six hundred to seven hundred, otherwise five hundred to seven hundred you can take. ఆ డీజిల్ కొట్టించాలి, ప్లస్ డైలీ మెయింటెనెన్స్ కూడా hundred to two hundred rupees ఉంటుంది. సో అలా చూస్తే ఎలక్ట్రిక్ వెహికల్ చూస్తే మంత్లీ మనకి త్రీ థౌజండ్ రూపీసే ఎలక్ట్రిక్ ఛార్జ్ అన్నది, కరెంట్ పవర్ బిల్ అన్నది వస్తుంది. సో అలా కంపేర్ చేసిన మనం మంత్లీ అరౌండ్ ఎయిటీన్ థౌజండ్ వరకు మనం సేవ్ చేయొచ్చు. సో ఇప్పుడు మాకు డెలివరీస్ ఒక్కొక్కసారి లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి టైంలో కూడా ఇప్పుడు దీనికి జీపీఎస్ ట్రాకర్ ఉంది ఈ వెహికల్కి, ఎలక్ట్రిక్ వెహికల్కి. సో ఏ టైంలోనైనా వె వెహికల్ ఎక్కడ ఉంది ఏంటి అన్నది we can track easily through this G P S tracker. Where is my vehicle? If electric అంటే ఆయలర్.